ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది ఆరంభిస్తూ, ఇక ఈరోజు ఈ వీడియోలో మన కోసం అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి ఎంతో శుభవార్తతో తీ వచ్చానమ్మా, సంతోషపడే ఒక గుడ్ న్యూస్ నీ కోసం తెచ్చాను, కాదు అనకుండా ఈ దుర్గమ్మ మాట ఒక్కసారి విను అని మన కోసం అమ్మవారు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన అమ్మవారి మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మన అమ్మ మనకు ఎటువంటి సమస్యలతో సతమతమైపోతున్నా కూడా మనకు చక్కని పరిష్కార మార్గాలు చూపిస్తున్నారు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా అందరికీ అంత మంచి పరిష్కారం చూపిస్తూ ఉన్నప్పుడు మనం మన అమ్మకు చిన్న లైక్ ఇవ్వాలి కదా. మరి మన కోసం అమ్మ మన కోసం ఇచ్చినటువంటి ఆ పరిమా అద్భుతమైనటువంటి సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లో తెలుసుకునే ముందు అమ్మవారి పాద పద్మములకు మనందరం ఒక్కసారి నమస్కరించుకుని ఆ సందేశాన్ని తెలుసుకుందామండి. ఆ అమ్మవారు మన కోసంగా ఈరోజు ఏమి సందేశం తీసుకొచ్చారు అంటే కనుక, బిడ్డ నీ ముందుకు నేను స్వయంగా చెప్పడానికే వచ్చాను, నేను నీ కోసం వచ్చాను కనుక నిర్లక్ష్యం చేయకుండా ఈ దుర్గమ్మ మాట ఒక్కసారి ఆలకించి విను. ఇక అమితంగా ప్రేమించే వారిలో నీ దుర్గమ్మను ఎప్పుడూ కూడా ఉంటాను కదా, ఈ విషయం నువ్వు మరచిపోవద్దు. నీకు నేను ఎంత ఇష్టమో నా బిడ్డమైన నా బిడ్డవైన భక్తునివైన నువ్వు కూడా నాకు అంతే ఇష్టం. అమ్మా, నువ్వు నా ప్రియమైన భక్తునివి, నా ప్రియమైన బిడ్డవు. నీకు నాకు మధ్య ఈ చిరుకోపాలు సహజమే. నేను నీ కోరికలు తీర్చలేదు, నీ ఆవేదన వినలేదు అని నువ్వు కొంచెం నా మీద మొహమాటంగా కొంచెం కోపంగా కూడా ఉన్నావులే. కానీ ఈ దుర్గమ్మ తల్లి చెప్పి ఎప్పుడూ కూడా నీకోసం మంచిగా ఆలోచిస్తాను, మంచిగా ఉండేలాగా దీవిస్తాను. ఎందుకు అలా ఉండడం, నిర్లక్ష్యంగా ఉండిపోతున్నావు తల్లి? ఈ సందేశాలను నీ దుర్గమ్మ వాక్కులను విని అలాగే ఎప్పటిలాగానే ఉంటున్నావు. నీలో ధైర్యాన్ని మాత్రం కూడగట్టుకోవడం లేదు. ఎందుకు బయట అలా నువ్వు ఓపెన్ చేస్తున్నావు? అసలు నీ దుర్గమ్మ చెప్పినటువంటి సందేశాలు నీకు నచ్చటం లేదా, లేకపోతే నమ్మకం లేదా? చెప్పమ్మా, నీ బాధ గురించి ఎందుకు అంత చింత? నీ కోరిక నీ సమస్య తీరలేదని నా పైన అలిగి మారాం చేస్తున్నావు కదూ. అందుకే ఇప్పుడు అసలు మార్గం చెబుతాను విను. నీ దుర్గమ్మ స్వయంగా నీకు మంచి మార్గం చూపిస్తాను, మంచి మార్గం చెబుతాను.
ఇక నువ్వు చేయవలసిందంతా కూడా ఒక్కటే, నీవు ధైర్యంతో ఉండు. ఈ దుర్గమ్మ మీద నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉండేవారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది అని మాత్రం తెలుసుకో. నీకు నేను ఎప్పుడు తోడుంటాను అన్నది నువ్వు నమ్మితే చాలు. అమ్మా, నీకు ఒక శుభవార్తను తీసుకొచ్చాను బిడ్డ. ఆ శుభవార్త నీ జీవితంలో మంచి వెలుగు అనేది నింపుతుంది. నీవు ఆ శుభవార్త విని ఎంతో ఆనందంతో మనసు ఉప్పొంగిపోయి ఎగురు గంతులేస్తూ ఉంటే నమ్ము నువ్వు, ఖచ్చితంగా నీకు నువ్వే సాటి. నీది ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వం. చిన్న పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో అంత స్వచ్ఛమైన మనస్తత్వం. ఈ దుర్గమ్మ ఒడిలో సేద తీరుతూ ఎన్నో కబుర్లు చెప్తూ నీకు నేను ఒక సందేశాల రూపంలో అన్ని విషయాలు, మంచి విషయాలు తెలియచేస్తూ ఉంటాను. అసలు నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం నాకు చెబుతూనే ఉంటావు, బాధపడుతూనే ఉంటావు. చిన్న పిల్లలకు అమ్మకు నాన్నకు ఎలా మారం చేస్తారు చెప్పి అలా ఈ దుర్గమ్మతో నువ్వు మాట్లాడుతూ ఉంటావు కదా, అది నాకు చాలా నచ్చుతుంది. తల్లి, నీ ఒంట్లో ఒక వ్యక్తిగా నన్ను నీ తల్లిగా భావించి అన్ని విషయాలు నాతో పంచుకుంటావు. ఇది బాధ అయినా సరే సంతోషమైనా సరే నువ్వు నాతో పంచుకుంటూ ఉంటావు. నీకు సహాయం కనుక నేను కాస్త ఆలస్యమైన నా మీద వెంటనే అలిగి కోప్పడతావు, వెంటనే నీరసించిపోతావు. దుర్గమ్మ లేదు, నాకు అసలు ఏమీ లేదు, నేనేం ముఖ్యం లేదు అని నా మీద నువ్వు మారం చేసి అలుగుతావు. ఇదంతా కూడా నాకు చాలా నవ్వు అనిపిస్తుంది తల్లి. నా ప్రియమైన బిడ్డ నా మీద ఎంత హక్కు ఉంటేనే కదా ఇలా మారం చేస్తుంది అని నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. బిడ్డ, ఇన్ని కష్టాలు నాకు ఎందుకు అని నువ్వు చాలా నిరసించిపోయి దుర్గమ్మ మీద నిందలు వేస్తూ ఉన్నావు కదా. అలా ఉండవద్దు, అలిగి కూర్చోవద్దు. కాస్త ఆలస్యమైతే చాలు, ఇంకా అసలు నాపై ఎందుకు నీకు అంత కోపమో అర్థం కావడం లేదు. చూడు తల్లి, లోకంలో నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో ఒక బంధం మరొక బంధానికి శాశ్వతం కాదు. ఒక మనిషి ఇంకొక మనిషికి శాశ్వతం కాదు. మన కష్టాలు శాశ్వతం కాదు, సంతోషాలు శాశ్వతం కాదు. మనం తింటున్న ఆహారం కూడా శాశ్వతం కాదు, నివసించే గూడు కూడా కాదమ్మా. ఏది శాశ్వతం కాదు. అలాగే సంపాదించిన డబ్బు ఎప్పటికీ అసలు శాశ్వతం కాదు. మనం బ్రతుకుతున్నటువంటి ఈ జీవితమే శాశ్వతం కాదు. ఆ విషయం నీకు తెలుసు కదా. నువ్వు అయితే చాలా విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నావు, లేని వాటి కోసం పరుగులు తీస్తున్నావు. భగవంతుడు ఇచ్చిన జీవితంతో తృప్తి పడడం లేదు, అందులో వెలితి అనేది వెతుక్కుంటూ బాధపడుతున్నావు. ఇక నీకు సంతోషం ఎలా వస్తుంది చెప్పు? నీ అన్వేషణ ఎప్పుడూ ఉండాలి, నీ యొక్క లక్ష్యం పైన ఆ అన్వేషణ ఉండాలి. అప్పుడే నీ యొక్క ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. నీ ఆనందాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరమే కదా ఈ జీవితం. నీ జీవితమైనా ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కదా. మరి దాన్ని నువ్వు జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ అలా ముందుకు వెళ్తూ సంతోషంగా ఉండకుండా ఎందుకు ఇంత ఆలోచన, ఆనందాలు లేని, మనశ్శాంతి లేని నువ్వు ఎలా పొందుతావు చెప్పు? దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఏమన్నా వస్తుందా? నీకు నువ్వు అడిగిన ప్రతి కోరిక నేను తీరుస్తాను. వెంటనే తీర్చకపోయినా ఆలస్యంగానైనా సరే తీరుస్తాను. నీకు ఎప్పుడు చేరాలో అది అప్పుడు ఖచ్చితంగా తీరుస్తాను. నువ్వు అడగగానే నిమిషాల్లో నీ కోరికను, నీ సమస్యను నిన్ను బయటపడేస్తే ఈ దుర్గమ్మ నీకు మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త దగ్గర అవుతావేమో. నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉంటావు, కానీ ఆలస్యమైతే నా మీద కోప్పడతావా? బిడ్డ, కోరికలు తీరుతాయి, కానీ సరైన సమయానికి తీరుతాయి. నీకు మంచి సమయం, అది శాశ్వత ఆనందం ఇచ్చేటప్పుడే నేను అందిస్తాను. నువ్వు అనుభవించేటువంటి కష్టం అంతా తొలగిపోయి సంతోషం రావచ్చు. రేపు అనుభవిస్తున్నటువంటి సంతోషం తప్పకుండా ఏదో ఒక రోజు కష్టాలు పాలు అవ్వవచ్చు. కనుక కష్ట సుఖాలు సమానంగా స్వీకరించు. అతిగా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ మనసులో ఉన్నటువంటి కన్నీళ్ళన్నింటికి సమాధానం కావాలని చెప్పి నన్ను అడుగుతున్నావు కదూ. నీ జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవించాలని చెప్పి కలలు కంటున్నావు. అయితే ఒక విషయం నాకు తెలుసమ్మా, ఇద్దరికీ కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి కూడా ఉండవలసినటువంటి కోరికలు అయితే నువ్వు అలా ఆనందంగా జీవించాలి అంటే నీ చుట్టుపక్కల వారి మాటలను ఎక్కువగా నువ్వు వింటూ ఉంటున్నావు. అలాగ వారు ఏదైతే నిన్ను ఎలా అయితే చూడాలని చెప్పి కలలు కంటూ ఉన్నారో అలాగే నువ్వు వారికి కనిపిస్తూ ఉంటావు. అంటే వారు నిన్ను చాలా రకాలుగా అవమానపరిచి, కృంగదీసి, నిన్ను నలుగురిలో కూడా అవమానపరిచి నిన్ను బాధలో ఉంటే చూడాలని చెప్పి కలలు కంటున్నారేమో. నువ్వు సహకారం చేస్తూ ఉన్నావు ఉంటావు. ఇలా నీకు ఏంటి నీ దుర్గమ్మ నువ్వుతో నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఒక్క మాటను జాగ్రత్తగా విను. నువ్వు అందరిలాగా కాదు, చాలా అంటే చాలా రకాలుగా మంచిదానివి. ఎందుకంటే నేటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వారి అవసరానికి ఏదో ఒక తోడు వెతుక్కోవడము, లేదంటే వారి అవసరం కోసం ఒక కొత్త వ్యక్తితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నించడం కేవలం వారి అవసరం కోసమే. కొంతమంది బాధలో ఉన్నప్పటికీ కూడా వారి దగ్గరకు వెళ్ళి వారిని మరింత ఎక్కువగా బాధ పెడుతూ రకరకాల సమస్యల గురించి రకరకాల ప్రశ్నలను వారికి వేయడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం చాలా రకాలుగా చెప్పాలంటే అందరితో పోల్చుకుంటూ ఉంటావు ఉన్నావు. నువ్వు జీవితాన్ని చాలా ప్రశాంతంగా అనుభవిస్తున్నావు. అలాగే అనుభవించాలని చెప్పి నువ్వు కూడా కోరుకుంటూ ఉన్నావు. నీ వల్ల కానీ నీ కుటుంబం వల్ల కానీ తెలిసి తెలియక ఎక్కడా కానీ ఏ దోషము కూడా ఉండదు. నువ్వు బాగుండాలని చెప్పి అందరూ అనుకుంటారు. ఎవరిని కూడా నీ మాటలతో కానీ నీ యొక్క చేష్టలతో కానీ నొప్పించావు. ప్రతి ఒక్కరిని కూడా సంతోషపరచాలని చెప్పి అనుకుంటావు. ఎందుకు అంటే మనం మనల్ని మనం మనలో చూసుకుంటూ ఉంటాం కదా. అది ప్రతి ఒక్క మనిషి నీ మాటల వల్ల నీ చేష్టల వల్ల సంతోషంగా ఉండాలని చెప్పి అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకో తెలుసా, అలా అందరినీ కూడా నువ్వు సంతోషపెట్టడం అనేది జరగదు. ఎవరు కూడా ప్రతి ఒక్క విషయానికి సంతృప్తి పడరు. కనుకనే అందుకే అలాగే నీ మాట ఒకరు మంచిగా తీసుకోవచ్చు, ఇంకొకరు చెడుగా కూడా తీసుకోవచ్చు. కనుక అనవసరంగా నువ్వు ఎవరికి కూడా ఏది అడగకుండా సలహాలు అనేవి ఇవ్వవద్దు. అలాగే నీ దగ్గర చేయి చాపి వస్తే నిజంగా సాయం కావాలి అని కోరితే ఒక వ్యక్తికి చేయి కానీ సాయం కానీ మాట కానీ ఏదైనా ఇవ్వు, నీ వంతు సాయం చెయ్యి. అలా ఇచ్చి నీ విలువని కాపాడుకో. అలాగే అడగని సాయం చేసి విలువను పోగొట్టుకునే వద్దమ్మా, చాలా జాగ్రత్తగా ఉండు. ఈ రోజుల్లో ఎక్కువగా మాటలతో మభ్యపెట్టే వాళ్ళు నీ చుట్టూ ఎంతోమంది ఉంటారు బిడ్డ. వాళ్ళ వల్ల, వాళ్ళ మాటల వల్ల నీ జీవితం అనేది చాలా రకాలుగా ఇప్పటికే మోసపోయి బ్రతుకుంటావు కదూ. ఇది వేరే విషయం. చెప్పాలన్నా కూడా నాకు చాలా బాధగా ఉందమ్మ. కనుకనే మంచి పనులు చేస్తూ ఉంటావు, మంచి అలవాట్లు మంచివి. అలాంటి నీకు మంచి చేయకుండా ఎప్పుడైనా ఉంటానని ఎలా అనుకుంటున్నావు చెప్పు. నువ్వు సంతోషంగా ఉండాలనేదే ఈ దుర్గమ్మ కోరిక. నువ్వు ఆనందంగా గడపాలి, నీ జీవితాన్ని ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. నువ్వు ఎప్పుడు ఆఖరికి దుర్గమ్మ కూడా నన్ను ఆలోచిస్తూ ఉన్నా ఉన్నాను అలా అసలు ఎప్పటికీ కూడా ఆలోచించవద్దు. నేను ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూనే ఉంటాను. నీకు కావలసింది, నువ్వు కోరింది ఏంటి అనేది నాకు తెలుసు. అది తప్పకుండా నీకు నేను అందిస్తాను. ఎప్పుడు కావాలో, ఏ స్థితిలో కావాలో నేను నీకు దక్కేలాగా చేస్తాను. నువ్వు ఎదురు చూసేటటువంటి ఒక మంచి విషయాన్ని కూడా నీకు తప్పకుండా జరిపిస్తాను. అప్పటి వరకు కాస్త సహనంతో ఉండు. సహనంతో ఉన్నవారికి ఎప్పుడూ కూడా దానికి మించిన బహుమానం దొరుకుతుంది. తల్లి, కాస్త ఓపికతో ఉంటే ఏ రోజుకైనా నీ మాటను అలాగే నిన్ను కాదని చెప్పు. నువ్వు ఎలాంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నావు అంటే చాలా దారుణమైనటువంటి ఆలోచనలు, అనుకూలమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. జీవితం అనేది అంత సానుకూలంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోద్దు. కనుక నువ్వు ఎప్పుడు కూడా నువ్వు చాలా సంతోషంగా అనుకూలమైనటువంటి మంచి ఆలోచనలు చేసుకుంటూ రకరకాల ప్రశ్నలు నీ మనసుకు వస్తున్నటువంటివి నువ్వు చాలా ప్రశాంతంగా ఉన్నావు, ఉంటావు కూడా. నువ్వు కొంచెమైనా కానీ ఓపికతో తెలివితో ఆలోచిస్తే తప్పకుండా నీ మనసులో ఉన్నటువంటి ఆ గందరగోళం ఏదైతే ఉంటుందో అదంతా కూడా దూరం అవుతుంది. కనుక నువ్వు అసలు ముందు నీ దుర్గమ్మపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎక్కువగా పెంచుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఎందుకో తెలుసా బిడ్డ, మనుషులు మోసం చేస్తారేమో అని కాదమ్మా, కానీ భగవంతుడు ఎప్పటికీ మోసం చేయడు. ఇది మాత్రం నమ్మకం అనేది నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. నీకు ఎనలేనటువంటి ధైర్యాన్ని కూడగట్టేలాగా చేస్తుంది. నీ దుర్గమ్మ చెప్పే ప్రతి మాట నీకోసమే కనుక నీతో నేను ఉన్నానని నమ్ముతూ ఉండు. ఈరోజే నువ్వు దేని గురించి కూడా ఆలోచించనక్కర్లేదు, ప్రశాంతంగా ఉంటావు. ఏ పనిని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అలాగే నలుగురు ఏమనుకుంటారు అని చెప్పి అసలు నువ్వు దిగులు పడవద్దు. నీ దుర్గమ్మపై ఉన్నటువంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉన్నాను అనే విషయాన్ని తప్పకుండా కూడా నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా ఈ విషయాలు నువ్వు గుర్తిస్తావో అప్పుడు నీ మొదట్లో ఉన్నటువంటి నానా రకాల ఆలోచనలు కూడా నువ్వు ఎగరగొట్టేసుకోగలుగుతావు. ఈరోజు నువ్వు తలపెట్టినటువంటి ప్రతి పనులు విజయం సాధిస్తావమ్మా. నేను ఎల్లప్పుడూ కూడా నీకు అండగా ఉంటాను. అలాగే నీ దుర్గమ్మ నీకు తోడుగా, నీ దుర్గమ్మ నీకు ధైర్యాన్ని ఇచ్చేదానిలాగా తప్పకుండా ఉంటాను. నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నిన్ను ఎవ్వరూ కూడా కనీసం అంటే కనీసం తప్పుడు ఆలోచనలతో కూడా చూడరు. తప్పుగా మాట్లాడాలన్నా కూడా ధైర్యం చేయరు. అలాగే నిన్ను ఎదిరించి నిన్ను కష్టపెట్టాలనేటటువంటి ఆలోచనలు కూడా ఎవ్వరికి రావు. అర్థమైంది కదా తల్లి? నీకు సమాధానం దొరికిందనే అనుకుంటున్నాను. నీ చుట్టూ ఉన్నవారు రకరకాలుగా పలు రకాల ముఖాలు ఉంటారు. ఎన్నో కవచాలు వేసుకుని నీతో ప్రేమగా నటిస్తూ ఉంటారమ్మా. వారి మాటలకు ఎప్పుడు కూడా నువ్వు మబ్బి ఉబ్బి తబ్బిబ్బైపోవద్దు. మంచి అనే ముసుగులో నిన్ను మోసం చేస్తూ ఉంటారు. వారి వారిని గుర్తించి నువ్వు తప్పకుండా జాగ్రత్త పడాలి. మరి వారికి దూరంగా ఉండడం అనేది నువ్వు నేర్చుకోవాలి. అందరూ మంచివాళ్ళే అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దు. అర్థం లేనటువంటి మాటలు మాట్లాడే వారిలో వాసన లేనటువంటి పువ్వు లాంటి వారు వాళ్ళు. ఇది తప్పకుండా నువ్వు గుర్తుపెట్టుకో. కనుక అలాంటి వారికి అసలు నువ్వు పట్టించుకోవద్దు. వాసన లేని పువ్వు పూజకి ఎలా అయితే పనికిరాదో అలాగే మభ్యపెట్టి మాటలతో మభ్యపెట్టేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు అలా జీవితంలో ఎప్పుడూ నీకు అవసరం లేదని మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. ఇక అలాంటి వారిని నువ్వు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. నువ్వు కూడా ఆనందంగా ఏది ఎవరితో మాట్లాడాలి అని తెలుసుకుని ఈ విషయాలు ఎవరితో కూడా చెప్పకుండా అలా మాట్లాడి నీ జీవితంలో కష్టాలు అనేవి తెచ్చుకోవద్దు. అంతే మాత్రమే కాదు, ఈ మాటలన్నీ కూడా నీకు ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి కనుక. భగవంతుడు నీ చేతనే నీ జీవితాన్ని సరిదిద్దుకునేలాగా చేస్తున్నాడు కనుక ప్రశ్న అంటే సమాధానం ఉన్నట్లుగా నీకు బాధ ఉన్నదానికి తగినటువంటి తప్పకుండా ఆన్సర్ ఉంటుంది. ఏదో ఒక సమస్యకు తగినటువంటి పరిష్కారం అయితే ఉంటుంది. బాధ కూడా సంతోషం అనేది ఉంటుంది. కనుక నువ్వు తెలిసి తెలిసి తప్పులు అనేది చేయవద్దు అనేదే నా ఉద్దేశం. ఇక జాగ్రత్తలు నీకు చెబుతున్నాను. నేను దిక్కు, నేనే నీకు దిక్కు, నేనే నీకు సర్వస్వం అని చెప్పి ఎవరైతే నమ్ముతారో అలాంటి వారి యొక్క సంరక్షణ బాధ్యత అంతా నాదేనమ్మా. నా మీద నా బిడ్డలు ఎంత నమ్మకం పెట్టుకుంటారో ఆ నమ్మకాన్ని పదింతలు నేను కాపాడుకుంటాను. ఈ ముందు జాగ్రత్తలన్నీ కూడా కొంచెం ఏకాగ్రతతో కనుక ఈరోజు నువ్వు విన్నటువంటి చెప్పినటువంటి మాటలు అన్నీ కూడా స్వయంగా దుర్గమ్మ నీకు అందిస్తున్న బోధన నీ జీవితంలో జరుగుతుందని నువ్వు నమ్మకంతో ఉంటావని నాకు తెలుసు. కనుకనే నిజంగా ఎన్ని రకాలైనటువంటి అనుభవించాలో కష్టాలన్నింటినీ అనుభవించేశావుగా. ఇక ఆనందం మాత్రమే నువ్వు అనుభవించాలి. ఆ ఆనందపు రోజులు వచ్చేశాయి. కష్టమైన రోజులు గడుపుతూ వచ్చిందంతా ముగిసిపోయింది. నీకు నీ దుర్గమ్మ ఎప్పుడు కూడా ఏదైతే చెప్తానో ఆ ఒక్కటి పరమార్థం అనేది ఉంటుంది. అందులో అర్థం దాగి ఉంటుందని నమ్ము. నీ జీవితానికి తప్పకుండా సంబంధించిందనే ఉంటుంది. ఏది కూడా అనవసరం కాదు. ఏది లేకుండా కూడా ఈ దుర్గమ్మ సందేశం నువ్వు వినేలాగా చేయను.
తప్పకుండా నువ్వు ఊహించినటువంటి గుడ్ న్యూస్తో నువ్వు నీకు ముందుకు రాబోతున్నాను. ఒక శుభవార్త నీ మనసును పులకరించేలాగా చేయబోతుంది. చాలా సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావు బిడ్డ. ఆ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకునేలాగా నేను చేస్తాను. నువ్వు సరైన దారిలో వెళ్ళేలాగా నేను చేస్తాను. నిన్ను మంచివారిని గుర్తించేలాగా చేస్తాను. చెడువారు నీకు దూర దూరంగా చెడువారిని నీకు దూరం చేస్తాను. నిన్ను మోసం చేయాలనుకునే వారిని నేను అడ్డుకుంటాను. నిన్ను దెబ్బ కొట్టాలి, కృంగతీయాలనుకునే వారికి బుద్ధి వచ్చేలాగా చేస్తాను. నీ జీవితం బంగారంలాగా మారుస్తాను. ఎప్పుడు కూడా నన్ను కాదని నిన్ను ఎవ్వరూ తాకలేరు. మంచి భావన ఉన్న నీకు జీవితం అంతా మంచిగా ఉంటుంది. ఇక తల్లి, అతి త్వరలో నీకు ఒక శుభవార్త అనేది స్వయంగా నేనే అందిస్తాను. అది కలల ద్వారానా లేదా నీకు స్వయంగా ఏదో ఒక మనసులో ఉన్నటువంటి విషయం జరిగే శుభవార్త, నీ మనసు పులకించే శుభవార్త ఎదురు చూస్తూ ఉండు. అతి త్వరలో అతి త్వరలో అది రేపైనా కావచ్చు, లేదా ఎప్పుడు నువ్వు ఎదురు చూసేటటువంటి శుక్రవారమైనా కావచ్చు. ఎప్పుడైనా సరే రేపే శుక్రవారం, గురు శుక్రవారం నీకు మాత్రం వినే యోగం అయితే ఉంది. ఎదురు చూడు తల్లి, ఈ దుర్గమ్మ మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. నీ దుర్గమ్మ ఉన్నాను కదా నీకు. నీ దుర్గమ్మ ఉన్నందుకు నువ్వు ఎంతో సంతోషపడాలి తల్లి. అలాగే నీ భర్త విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదూ, అందుకేనమ్మా అతి త్వరలోనే నీ భర్త మారబోతున్నారు. ఈ విషయం నీతో చెప్పాలని కేవలం నువ్వు నీ దుర్గమ్మ చెప్పినట్లు చేస్తే చాలు తల్లి, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నేను దగ్గరుండి మరీ నడిపిస్తాను, నీ జీవితాన్ని చక్కదిద్దుతాను. నీకే కాదు, నీ భర్తలో కాదా కూడా ఒక మంచి మార్పు వచ్చి మీరు ఇద్దరూ కూడా సంతోషంగా ఉండేలాగా ఈ దుర్గమ్మ ఆశీర్వదిస్తున్నాను. దుర్గమ్మ ఒక్కసారి ఆశీర్వదించాను అంటే దానికి తిరుగే ఉండదు అని నీకు తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు ఇంతలాగా బాధపడుతూ ఉన్నావు? ఎందుకు ఇంతలాగా బాధపడుతూ ఉంటావు చెప్పు? ఎంత మాత్రము కూడా ఆలోచించకుండా అసలు వెనకడుగు వేయవద్దని సంతోషంగా ముందుకు వెళ్ళు. అన్నీ రేపు శుక్రవారానికి మారుతాయమ్మా. మార్చడానికే ఈ దుర్గమ్మ నీకు కొండంత అండగా ఉంది అని మళ్ళా మళ్ళా నేను చెప్తూ ఉన్నాను. నువ్వు అస్సలు మరచిపోవద్దు. అమ్మ నీకు తోడు ఉండగా భయపడవచ్చా చెప్పు? దిగులు పడకమ్మా, నేనున్నాను కదా. ఇదిగో ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నావు, అవునా కాదా? అయితే నువ్వు అనుకుంటున్నటువంటి విషయం ఏంటి అంటే గనక, అమ్మా నేను ఒక్కదాన్నే ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నానా? అందరూ కూడా బాగానే ఉన్నారు కదా, మరి నీ బిడ్డనైన నాకే ఎందుకు ఇలా రాత రాశావు దుర్గమ్మ? నా జీవితమే ఇలా ఎందుకు ఉంది అని నువ్వు అనుకు అనుకుంటున్నావు కదూ, అడుగుతున్నావు కూడా. నీ జీవితంలో వచ్చిన కష్టాలు బాధలు ఎప్పుడు కూడా ఇలానే ఉండవు తల్లి. ఆ బాధలు కొన్ని రోజుల్లోనే తొలగిపోతున్నాయి.
అవును, ఈ దుర్గమ్మే తొలగించబోతోంది అని చెప్పాను కదా. నువ్వు పెళ్లి చేసుకున్న తరువాత ఇంకా ఇంకా బాధపడుతున్నావు కదూ. కళ్ళ నుండి కన్నీరు వరదల్లాగా కారిపోతూ ఉన్నాయి. కృష్ణానదిలో పారే నీటిలా కారిపోతూ ఉన్నాయి. మరి ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. ఇబ్బంది పడుతూ ఉన్నావు. అవును కదా తల్లి, నేను చెప్పాను కదా. చెప్పిన తరువాత కూడా నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే, ఇబ్బందిగా ఉంటే నిర్మోహమాటంగా ఈ దుర్గమ్మకు చెప్పు. నువ్వు చెప్పిన మరుక్షణమే నీ దుర్గమ్మ నీ మాట విని నీ కష్టాలను తొలగించేందుకు వాయు వేగంతో వచ్చేస్తాను. నీ కళ్ళల్లో కన్నీరును పోగొట్టేందుకు నీ వద్దకు వస్తాను. నా బిడ్డవైన నువ్వు ఏం చెప్పినా సరే మౌనంగా వింటాను. అలానే నీ భర్త విషయంలో నువ్వు ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా, ఇక నీకు మంచి రోజులు వస్తాయి, రేపే ప్రారంభమవుతాయి అని చెబుతూ ఉన్నాను కదా. ఇక నువ్వేమీ కూడా బాధపడవద్దు. ఈ దుర్గమ్మ నీకు ఎంత తోడుగా ఉన్నాను కదా, అన్నీ చూసుకుంటాను. నువ్వు శుక్రవారం రోజు చక్కగా తలస్నానం చేసి ఈ దుర్గమ్మకు మనస్ఫూర్తిగా పూజ చేసుకుని నీ మనసులో ఉన్న బాధలన్నీ కూడా నాతో పంచుకో అమ్మా. రేపటి రోజున శుక్రవారం ఒక్క దీపం వెలిగించి దుర్గమ్మకి చెప్పుకో, నేను అన్నీ వింటాను. దూరంగా ఉన్నాను అని అనుకోవద్దు. నేను దూరంగా ఉన్నా కూడా నా బిడ్డల్ని వెయ్యి కళ్ళతో చూస్తూనే ఉంటాను. నీ కష్టాలు తొలగించేందుకు, నీ కన్నీరును తుడిచేందుకు నీ వద్దకు వస్తాను. ఇదిగో నువ్వు చెప్పకపోయినా సరే ఈ దుర్గమ్మకు నువ్వు పడే బాధలన్నీ కూడా తెలుసు. అలాగే నేను ఎందుకు రావడం లేదో నీకు తెలుసా బిడ్డ? దానికి కూడా ఒక కారణం ఉందమ్మా. ఈ దుర్గమ్మ రాకుండా నీ సమస్యలను కేవలం నువ్వు పరిష్కరించుకోగలవా లేదా అని అనేదే నేను చూస్తూ ఉన్నాను. మరి ఏది ఏమైనా సరే ఈ దుర్గమ్మే నీకు అండగా ఉండగా నీకు ఎటువంటి హాని కలగదు. అర్థమవుతోంది కదూ? ఇదిగో ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలు పడుతున్నావు కదా, అతి త్వరలోనే మంచి రోజులు వస్తాయి. మరి ఎవరికైనా సరే కష్టాలు అనేటివి ఉంటాయి. అలాగే ఇక నువ్వు నీ భర్త విషయంలో పడుతున్నటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. మరి ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే కనుక మనం ఆ సమస్యలను పరిష్కరించుకోగలమా లేదా అని నిన్ను పరీక్షిస్తున్నానమ్మా. ఏది ఏమైనా సరే తల్లి, ఏం జరిగినా సరే ధైర్యంగా నిలబడి ఉండు. ముందు కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తర్వాత ఎంతో సంతోషపడతారు కదా. నీకు నీ కుటుంబ కలహాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, అవునా? ఇక అవి అతి త్వరలోనే వాటికి పరిష్కారం కూడా దొరకబోతోంది.
నీకు అలాగే ఇంకొక విషయం చెప్తాను, వింటావా? నువ్వు నా వాళ్ళు అనుకున్న వాళ్ళే నిన్ను వెన్నుపోటు పొడుస్తున్నారు. మరి వాళ్ళే నీతో మాట్లాడుతున్నట్లు పైకి నవ్వుతూ మాట్లాడుతున్నారు, కానీ తరువాత నీ వెనుక ఉండి పతనాన్ని కోరుతున్నారని తెలుసుకో. నీకు ఇప్పుడు ఆ విషయం తెలియడం లేదు. అందరూ నా వాళ్ళే అనుకుంటున్నావు, అది నీ పొరపాటేనమ్మా. ఈ సమాజం వేరేలాగా ఉంది, నువ్వు అనుకున్నట్లు మాత్రం అస్సలు లేదమ్మా. నేను అదే నీకు అందరితోనూ మంచిగానే ఉండమనే చెప్తూ ఉన్నాను. కానీ ఎదుటి వాళ్ళు నీ పతనం కోరినా సరే నువ్వు వాళ్ళ మంచే కోరుకో. కానీ వాళ్ళు చెడిపోవాలని, నాశనం అయిపోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు చెడు చేయాలనుకున్న వాళ్ళను ఈ దుర్గమ్మ చూసుకుంటుంది. నీ సమస్యను దుర్గమ్మ పరిష్కరిస్తుంది. అలాగే నమ్మకంతో ఈ దుర్గమ్మని నమ్మావుగా, అటువంటి అప్పుడు నేను నిన్ను ఎలా వదులుతాను చెప్పు బిడ్డ. నీ భర్తకు నీకు ఉన్న సమస్యలు కూడా త్వరలోనే తొలగిస్తానమ్మా. దానికి నువ్వు కూడా కొన్ని పనులు చేసి సహకరించవలసి ఉంటుంది బిడ్డ. చూడు, నీలో కూడా కాస్త మొండితనం అనేది ఉంది. నువ్వు తెలిసి తెలియని పనులు చేస్తూ ఉన్నావు, అందుకే కలహాలు వస్తూ ఉన్నాయి. మరి వాటిని నువ్వే పరిష్కరించుకుంటావని నీకు ఎన్నో విధాలుగా చెప్పి చూశాను. కానీ నీలో అంతకంతకు ఆ మొండితనం అనేది ఎక్కువైపోయింది. దానివల్లనే మీకు అటువంటి మధ్యన పొరపచ్చాలు ఏర్పడ్డాయి. బిడ్డ, నీకు నువ్వే కావాలని కోరి కోరి కష్టాలను తెచ్చుకుంటావా చెప్పు. నీ దుర్గమ్మ చెప్పినట్లు నడుచుకుంటావని ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చెప్పి చూశాను. అయినా సరే నీలో ఎటువంటి మార్పు నాకు కనిపించలేదు. మరి అటువంటి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవలసిన రోజులు వస్తాయి. ఇంత ఇంత చిన్న చిన్న వాటికే నువ్వు ఇంత ఆవేశపడితే జీవితంలో పెద్ద పెద్ద అవాంతరాలు ఎదురైనప్పుడు నువ్వు ఎలా తట్టుకోగలవు? అదే కదా నేను చెప్పాను. నిన్ను జాగ్రత్తగా ఉండమని ఎన్నిసార్లు హెచ్చరించాను. కానీ ఎదుటివారు మాత్రం గొడవలు చేయాలని చూస్తూ ఉన్నారు. నీకు మాత్రం అది అర్థం కావడం లేదు. ఇదిగో ఇలా రా, నేను చెప్తున్నా అని చెప్పాను కదా. అలాగే నువ్వు కూడా ఏం చేస్తున్నావు? అమ్మ మాటలను పెడచెవిని పెట్టేస్తూ ఉన్నావు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మరి నువ్వు నీ జీవితంపై ముందు శ్రద్ధ పెట్టు, తరువాత వేరే విషయాలన్నీ కూడా నువ్వు చూసుకోవచ్చు. అంతేకాని ఇలా చూడు, ముందు నీ జీవితాన్ని మాత్రమే సరిదిద్దుకో. తల్లి, నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నావో నాకు తెలుసు. అయితే నీ కష్టాలన్నీ కూడా తొలగించబోతున్నానమ్మా. నీ కన్నీరుని తుడవబోతున్నాను.
నీ జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ దుర్గమ్మ వచ్చేలాగా చేస్తాను. ఇదే నమ్మకంతో ఉండు, నన్ను నమ్ము చాలు. తరువాత నీకు మంచి రోజులు వచ్చిన తరువాత నువ్వే అప్పుడు అంటావు, నా తల్లి ఆ రోజు చెప్పింది కదా, అందుకే నేను సంతోషంగా ఉన్నాను అని నీకు నమ్మకం, ఆనందం ఉంటుంది. ఎప్పుడు కూడా పట్టుదల, నమ్మకం, సహనం అసలు విడిచిపెట్టనే వద్దు. ఇవి లేకపోతే నువ్వు జీవితంలో అసలు ముందుకే వెళ్ళలేవు. ఇదిగో నువ్వు ఏది చేసినా సరే ఈ దుర్గమ్మ మీద నమ్మకంతో ఉండి చేస్తూ ఉంటే చాలు, అంతా కూడా మంచే జరుగుతుంది. అమ్మపై నమ్మకంతో చేశావు అంటే నీ జీవితం ఇంకా సంతోషంగా ఉంటుంది. అవును, నా దుర్గమ్మ అమ్మని నమ్మాను కదా, ఇక నీ బంధానికి నీకు నిన్ను ఈ మధ్య ఎలాంటి వ్యక్తులు రావకుండా ఎవ్వరూ మీ జీవితం సుఖ సంతోషాలతో, ఆనందంతో, కుటుంబంతో సంతోషంగా ఉండేలాగా నేను చేయబోతున్నాను. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు అని అమ్మవారు అత్యద్భుతమైనటువంటి సందేశం ఈరోజు ఇచ్చారు కదండి. మరి మన కోసంగా ఇచ్చినటువంటి సందేశాన్ని మనందరం కూడా గొప్ప నమ్మకంతో, ధైర్యంతో నమ్ముకున్నాం కదా. మరి మిగతావన్నీ కూడా అమ్మవారే జరిపించేస్తారు అన్న నమ్మకంతో మనందరము కూడా రేపటి శుక్రవారం రోజున అమ్మ చెప్పినట్లుగా చక్కగా దీపాన్ని పెట్టుకుని మనందరము కూడా అమ్మకు చక్కగా పూజ చేసుకుని అమ్మని నమ్ముకుందాం. మరి ప్రతి ఒక్కరికి కూడా శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి మరలా మీ అందరినీ కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై దుర్గమ్మ.